పైసలు అయితే పడ్డాయి.
ఆ, ఆ.
పింఛను తెచ్చుకున్నా.
ఎప్పుడు తెచ్చుకున్నావమ్మా పెన్షన్?
గవే రెండు నేను నిన్ననే.
అందరికి పడ్డాయా?
అందరికి పడ్డాయి.
మీకు ఇక్కడ ఎంత పడ్డాయి?
2000.
ఎప్పుడైనా కానీ మీకు నెల నెలకి ఎంత పడుతున్నాయి?
2000. ఇక మీద మరి 1500 అట పడతలేవు అవి.
అది 1500 అంటే ఇప్పుడు పెన్షన్ పెంపు 4016 రూపాయల ఎట్లా అన్నట్టు?
మరి ఏది లేదు మాకు పింఛను అయితే ఇంకా 15 పడుతున్నాయి అని అన్నారు కొంతమంది.
ఆ,
మాకు ఇచ్చేటోళ్ళే తీసుకుంటారు కావచ్చు.
ఇచ్చేటోళ్ళు తీసుకుంటారు. అంటే 2000 రూపాయల కంటే ఎక్కువ పడుతున్నాయా?
ఎక్కువ లేదు. ఎక్కువ పడుతున్నాయి, 15 రూపాయలు ఎక్కువ పడుతున్నాయి అట.
అంటే 2000 పైగా 15 రూపాయలు ఎక్కువ పడుతున్నాయి. మరి ఇప్పుడు ఈ 4016 రూపాయలు అంటారు కదా, అవి పడలేదా?
అయితే మాకు మరి అవి పడలేదు ఇంకా.
ఈ జూలై నెల డబ్బులు ఎప్పుడు పడ్డాయి మీకు?
ఎప్పుడు పడ్డాయి అవి? కొంచెం ఆలస్యంగానే పడ్డాయి.
అంటే ఇప్పుడు ఇవాళ ఎన్ని తారీఖు?
ఇలా 3.
3 అంటే పైసలు నిన్న పడ్డాయా? బ్యాంకులో కాడికి పోయినావా? ఇగో ఇళ్ళని కూడా తెచ్చుకోమను చూసేటోళ్ళను, మీకు పెన్షన్ పైసలు పడితే పోర్రి పడతానే అని చెప్పు.
పడతాయి, తెచ్చుకున్నా నేను.
ఎంత తెచ్చుకున్నావు?
నేను 2000.
ఎట్లా తీసుకున్నావు పైసలు?
ఎట్లా తీసుకున్నా 2000 అయితే ఇచ్చింది.
ఆ, ఇటు చూసి మాట్లాడమ్మా.
మరి పైసలు ఎన్ని ఎన్ని కొడుతుందో కానీ తెలియదు.
ఆ,
మళ్ళీ డబ్బులు ఇస్తే నేను తీసుకోను అన్నది.
ఆ,
నేను వచ్చిన.
ఆ,
మళ్ళీ బ్యాంకు కాడికి పోకపోతే అంటాడు కదా, నీకు తాళం పడ్డది నీ డబ్బులకు, నాకు 25 కడితే నీకు తాళం తీస్తారని వాడంటాడు అక్కడ.
ఆ, ఉమ్, ఉమ్. 2500 రూపాయల? 25 రూపాయల?
2500 రూపాయలు
2500 రూపాయలు కడితే బ్యాంక్ కాడికి పోతే ఇట్లా చెప్తాండా?
ఇట్లా చెప్తాండు.
మరి ఇక్కడ ఆధార్ కార్డుతో తీసుకుంటారా పైసలు?
ఇక్కడ ఆధార్ కార్డు తీసుకుంటే అంటారు కదా, ఇన్ని రోజులు 10 10 తీసుకునేది.
ఆ, అవును.
కరెక్ట్గా గదే 2000కు 2 పదులు 20.
ఆ, ఆ, 20.
ఇక ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తీసుకుంటలేదు.
ఆ,
తీసుకోకపోతే వారం సపడే కూకుంటే ఇంట్లో పైసలు లేవు.
ఆ, ఉమ్.
గవే 2000, గవే 2000 ఉన్నాయి. ఇక ఎక్కువ డబ్బులు అయితే లేవు.
పడితే ఇప్పుడు రాను రాను ఇప్పుడు పెంచుతా. మీకు ఎంత కావాలి?
మాకు 2000, ఇంకా 2000 కావాలి.
4000 అయితే మీకు సరిపోతాయి.
4000, 4000 అయితే సరిపోతాయి. మాకు కాలు రెక్కలు లేనట్టు మేము ఇంటికాడ ఉంటున్నాం.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీద మీద మీ కొడుకులు ఇప్పుడు మీ కొడుకులు పెట్టాలంటే ఏం పెడతారు?
మాకు భర్తలు లేరు.
వాళ్ళకు పిల్లలు వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతే.
వాళ్ళ వాళ్ళకే సరిపోతలేదు, వాళ్ళ వాళ్ళకు సరిపోతలేదు. మాకు వాళ్ళు పెట్టకున్నా మంచిదే, కానీ 4000 అయితే మాకు చాలు.
ఉమ్,
4000 అయితే చాలు. మాకు భర్త లేడు, నేను ఇంటికాడ ఉంటాన్నా.
ఆ.
నేను 50-70 ఏళ్ళ దాకా ఉన్నా.
50-70 ఏళ్ళ దాకా ఉన్నావు. ఈ ప్రభుత్వ ఇప్పుడు మీకు ఈ ఫ్రీ బస్సు ఇప్పుడు ఉన్నది కదా, ఆ ఫ్రీ బస్ మొత్తానికే.
80 అనుకో ఇంకా. అద్దు, మమ్మల్ని ఎక్కనిత్తలేరు ఎవరు, మొత్తానికి ఎక్కనిత్తలేరు. ఏ దొబ్బు ముసలిది అంటే ఓసారి దొబ్బితే కింద పడతా అంటే పాప డాక్టర్ గాడే అన్నాడు కదా, ఏ పెద్ద మనిషి లేపురు లేపురు అన్నారు.
ఆ, అబ్బా. ఆ, ఆ,
అన్నవాళ్ళ పాపం తండ్రి గాడు ఇక బస్సు ఆపిండు.
ఆ.
ఇక ఓ పెద్దవాళ్ళు లేపింది.
పెద్దవాళ్ళు అయిపోయింది. ఆ.
ఇక పడుసు పడుసు వాళ్ళే ఎక్కుతారు.
ఇప్పుడు మరి ఇప్పుడు
గింత జాగా కూడా ఇత్తలేరు. ఇంకా నీ అసొంటి పిల్లగానిలే అయ్యో అమ్మ కూసోమ్మని లేచి నిలబడతాండు ఆడోళ్ళు.
<laughs> మీ అతోంటి మీ దోస్తులు ఇల్లు ఉంటారు కదా.
అదే మా అసొంటి దోస్తులు కానీ పరాయిలు కానీ ఎవ్వతి ఆడి మనిషే లేత్తలేదు, లేత్తలేదు.
ఉమ్,
ఇంకా మీ అసొంటి వాళ్ళన్నా పాపం అని లేచి నిలబడి కూర్చుండు అమ్మ అన్నాడు ఒక కాడ.
ఆ,
నేను కన్ను ఆపరేషన్ చేయించుకున్నా, అయ్యా, ఇక్కడికి కన్యాగరం పోతున్నా.
కరీంనగర్. మన జిల్లా ఏంటిది?
కన్యాగరం.
పెద్దపల్లి జిల్లా.
పెద్దపల్లి.
కరీంనగర్ అనేది పాత జిల్లా మనకి కదా.
పాతది అదా.
ఇప్పుడు పెద్దపల్లి జిల్లా.
పెద్దపల్లి జిల్లా.
మన మండలం ఏంటిది?
ముత్తారం.
ముత్తారం. మీ స్టేట్ బ్యాంక్ అదే ముత్తారం మండలం అంటే బ్యాంక్ ఏంటిది? SBI కదా?
SBI.
ఇప్పుడు నెల నెల డబ్బులు అనేవి నీకు లేటుగా పడతాయి కొంచెం. ఇప్పుడు డబ్బులు అయితే పడ్డాయి మొత్తానికి అయితే.
ఇప్పుడు పడ్డాయి. పడ్డాయి. పడ్డాయి.
పడ్డాయి. అవి ఇప్పుడు మీకు దేనికో దానికో అవసరం వస్తాయి. ఇప్పుడు నూనె ప్యాకెట్కి దేనికి?
అన్నిటికీ పిరమే.
అన్నిటికీ పెంచిర్రు కదా అమ్మా?
అన్నిటికీ పెంచారు. అవి తెచ్చుకున్నా. అందులో 500 ఒడిసినాయి. ఇక 15 ఉన్నాయి. ఈ మళ్ళీ నెల రావాలి.
ఇక అట్లా.
అంతే.
ఇంతగానం పెంచిర్రు.
ఎంతగానో పెంచారు. నూనె కూడా పోతే పిరమే.
మీరు కూడా తెచ్చుకోర్రు అని చెప్పు, పైసలు మీకు కూడా పడతాయి అని చెప్పు.
అందరు అందులో ఉన్న వాళ్ళకా పైసలు పడ్డాయి, తెచ్చుకోండ్రి. పైసలు పడ్డాయి, తెచ్చుకోండ్రి.
ఛానల్ కొత్తగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
గంతే నాకు వస్తుంది.
సబ్స్క్రైబ్.
సరే, అలాగ చెప్పు అయ్యా.
ఓకే, ఉంటానా?
ఉండు. ఆయనతోనే చాలు బిడ్డ, ఆయనతోనే చాలు. కానీ ఈ బస్సుకైతే పిరి పెట్టిండు. పిరి పెట్టిన సంధి మమ్మల్ని.